మోదీ మూడోసారి ప్రధాని కావడం ఖాయమన్నారు నిజామాబాద్ MP Dharmapuri Arvind. BJP గెలుపు కోసం కార్యకర్తలంతా కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని జెండాను ఆవిష్కరించారు అరవింద్. ప్రపంచంలోనే BJP అతిపెద్ద రాజకీయ పార్టీ అని తెలిపారు. ఎన్నికల ప్రచారంపై కీలక సూచనలు చేశారు. బూత్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలన్నారు. మోదీ ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని సూచించారు అరవింద్.
మోదీ కుటుంబం అన్న ఒక వాతావరణం నిర్మితమవుతా ఉంది దేశంలో. అందరూ కూడా భారతీయత అన్న భావాజాలం కొద్దిగా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. మా ఈ వేడుకలలో జిల్లా పార్టీ ఆఫీస్లో BJP జెండాకి మేము వందనాలు సమర్పించి తర్వాత ఎవరి బూత్లో వాళ్ళు, మా బూత్ అధ్యక్షులు నాతో ఉన్నారు ఇక్కడ, మా బూత్ అధ్యక్షులు మా బూత్కి వచ్చి అక్కడ కూడా జెండా వందనం చేసి ఆ తర్వాత మా బూత్ శ్రేణులందరితోటి కూడా టిఫిన్ బయటకులో పాల్గొనడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అందరం కూడా బూత్ స్థాయి కార్యకర్తలమే. మా ప్రధాన రెస్పాన్సిబిలిటీ మా బూత్ని మేము గెలిపించటము. కాబట్టి యావత్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా కాంపిటీషన్ పెట్టుకొని మేరా బూత్ సబ్సే మజ్బూత్ అన్న ధోరణితోటి ఈ నెల రోజులు పనిచేసి BJP కి అత్యధిక మెజారిటీ తమరి తమరి బూత్లో తెచ్చుకోవాలన్న ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఎలక్షన్లు చేయాలని అందరినీ కూడా కోరుతాం.